అందరికీ నమస్కారం. విశ్లేషణాత్మక సంఘం మీతో సన్నిహితంగా ఉంది. సిస్టమ్ GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత వివరంగా పరిశీలించవచ్చు. ఇప్పుడు మేము కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను పరిశీలిస్తాము. Rhythm Pharmaceuticals, ticker R Y T M. ఈ సమీక్ష జూన్ ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Rhythm Pharmaceuticals ఉపవర్గానికి చెందినది. ఫార్మా మెటబలిజం ముప్పై మూడు సంస్థలు పోలికలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. కంపెనీ ఫలితం క్రింది విధంగా ఉంది. మైనస్ పది పాయింట్లలో తొమ్మిది పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు ఫలితం మైనస్ మూడు ఒకటి పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం ఆస్ స్టాక్ మార్కెట్లో మొత్తం మార్కెట్కు సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి తొమ్మిది పాయింట్ ఐదు పాయింట్లు. Rhythm Pharmaceuticals కంపెనీ స్టాక్ ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Rhythm Pharmaceuticals ఐఎన్సి మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలలకు పైగా షేర్లను చూస్తాము. Rhythm Pharmaceuticals ఐఎన్సి డెబ్బై ఆరు పాయింట్ ఐదు శాతం డైనమిక్స్ చూపించింది. నలభై రెండు శాతం ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా ఉన్నాయి. Company market capitalization Rhythm Pharmaceuticals I N C మొత్తం నాలుగు పాయింట్ మూడు మూడు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ యాభై తొమ్మిది డాలర్లు బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ రెండు సెంట్లు బిలియన్లు. పదకొండు డాలర్లు బిలియన్ల బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో ఉపవర్గం విలువ పదకొండు బిలియన్ డాలర్లు. మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Rhythm Pharmaceuticals ఐఎన్సి మార్కెట్ విలువను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో ఏడు పాయింట్ మూడు ఎనిమిది ఎనిమిది శాతం, పుస్తక విలువ క్యాపిటలైజేషన్ సున్నా పాయింట్ ఒకటి ఏడు ఏడు శాతం. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీ సున్నా రెండు ఐదు తొమ్మిది బిలియన్ల ఆర్థిక బాధ్యతలను కలిగి ఉంది.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో ఒక వెయ్యి మూడు వందల అరవై ఒక్క శాతం. కంపెనీ రుణ బాధ్యతల ఫలితం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు దాని ఆదాయాల నిష్పత్తి సున్నా. ఉపవర్గం సున్నాలో సగటు. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర నుండి లాభం నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది మైనస్ రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం మైనస్ నూట డెబ్బై నాలుగు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలలకు అంచనా వేసిన లాభాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచికల మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ముప్పై ఒక్క పాయింట్ ఏడు. ఉపవర్గంలో సగటు పదకొండు పాయింట్ ఒకటి. స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తుల మూల్యాంకనం ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోలిస్తే చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నూట నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ సూచిక యొక్క మూల్యాంకనం చెడు మైనస్ ఒకటి పాయింట్. ఉపాంతత మైనస్ నూట ఇరవై ఏడు పాయింట్ ఒకటి శాతం మైనస్ యొక్క ఉపవర్గంలో సగటు యాభై ఆరు పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా మూడు పాయింట్ ఐదు ఒకటి తొమ్మిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే నూట పది శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం పదిహేను వేల మూడు వందల పన్నెండు వేల డాలర్లు మరియు ఉపవర్గానికి ఏడు వేల రెండు వందల తొంభై నాలుగు వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన మొత్తం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. ప్రతి ఉద్యోగికి లాభం మొత్తం మైనస్ ఆరు వందల పద్నాలుగు పాయింట్ ఐదు వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో మైనస్ మూడు వందల డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం నాలుగు ఎనిమిది మూడు కొమ్మా సున్నా సున్నా సున్నా.
ఉపవర్గంలో ఆరు వందల యాభై తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి రాబడి మూల్యాంకనం టోలెట్ మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం ఎనిమిది పాయింట్ ఏడు శాతం, ఉపవర్గానికి సగటు పదకొండు పాయింట్ ఐదు శాతం. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి అరవై నాలుగు శాతం స్థాయిని చూపుతుంది. Rhythm Pharmaceuticals Inc. ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు యాభై ఆరు శాతం. కంపెనీ యొక్క వాస్తవ స్టాక్ విలువ సుమారు అరవై ఎనిమిది డాలర్ల పన్నెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు ఎనభై మూడు డాలర్ల నలభై మూడు సెంట్లు. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా అన్ని పబ్లిక్గా ఆమోదించబడిన నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. షేర్ల విశ్లేషణ ఆధారంగా Rhythm Pharmaceuticals సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు అరవై ఎనిమిది డాలర్ల పదకొండు సెంట్లు వద్ద పతనాన్ని తెరవడానికి. కంపెనీ చాలా తక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరిచి ఉంది. అకిమ్ యొక్క ఇండెక్స్ వాల్యుయేషన్ విధానాన్ని ఉపయోగించి కంపెనీ వాల్యుయేషన్ చేయబడింది. టేక్ ప్రాఫిట్ యాభై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ ఎండిఎక్స్జి ప్రధాన కొనుగోలు లావాదేవీ అవుతుంది. ప్రధాన ఒప్పందం యొక్క వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు బేస్ లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక ఆర్డర్ చివరి ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.